Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. నేనైతే ఈరోజు సిల్క్ థ్రెడ్ జ్యువెలరీకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొచ్చానండి. ముందుగా ఇది వచ్చేసి కట్టర్. సో ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ అయితే ఆ బాక్స్లో ఉన్నాయండి. ఈ కట్టర్ వచ్చేసి మనం మామూలుగా టజిల్స్కి యూజ్ చేయొచ్చు కట్ చేయడానికి, అలాగే ఇయర్ రింగ్స్కి కట్ చేసేటప్పుడు కూడా, ఆ వైర్ని కట్ చేసేటప్పుడు కూడా యూజ్ చేయొచ్చు దాన్ని. సో ఫస్ట్ వచ్చేసి ఇందులో ఇవైతే ఇయర్ రింగ్ బేసెస్ అండి, అది నేను లాస్ట్కి చూపిస్తాను. ఆ తర్వాత ఇవైతే బ్యాంగిల్స్ అండి, ఇవి ఫ్లాట్వి. ఇవైతే మొత్తము అన్ని కట్స్ అంటే 2 కట్స్, 4 కట్, 1 కట్ కలిపి అయితే వచ్చాయి. ఈ విధంగా మిక్స్డ్గా అయితే ఇచ్చారు. సో ఈ టోటల్గా అయితే ఇందులో మొత్తము 4 కలర్స్ అయితే వచ్చాయండి. ఈచ్ కలర్కి 7 బ్యాంగిల్స్ అయితే వచ్చాయి. ఈ విధంగా 1 కట్ ఒక బ్యాంగిల్, 2 కట్ 2 బ్యాంగిల్స్, అలాగే 4 కట్ 4 బ్యాంగిల్స్ అనమాట. ఇలా అయితే వచ్చాయి. ఇంకా మనం మిక్స్ అండ్ మ్యాచ్ లాగా మనకు నచ్చినట్లుగా సెట్స్ లాగా చేసేసుకోవచ్చు. సో ఇదైతే ఇది. అలాగే ఇంకా నేను కొన్ని కుందన్ ఐటమ్ కూడా తీసుకొచ్చానండి. ఈ మధ్య ఫ్రేమ్ లాగా ఉన్న కుందన్స్ బాగా పాపులర్ అయ్యాయి కదా, సో వాటిని సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి యూజ్ చేస్తున్నారు ఎక్కువగా. సో వాటి మేకింగ్లో యూజ్ చేయడానికని నేను కొన్ని కుందన్స్ కూడా తీసుకొచ్చాను. అలాగే ఇవి వచ్చేసి క్రిస్టల్స్ అండి, బాగున్నాయి. ఇంకా దాన్ని నెక్ పీస్ లాగా ప్రిపేర్ చేయలేదు. అలాగే ఇది వచ్చేసి B7000 gum అండి, కుందన్స్ బాగా పర్ఫెక్ట్గా స్టిక్ అవ్వడానికి. అలాగే ఇది మూన్ షేప్ కుందన్స్ అండి, ఇవి పింక్ కలర్. సో ఈ కుందన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ఉంటున్నాయండి. అలాగే ఇందాక చూపించిన క్రిస్టల్ లైన్స్వి ఇవి గ్రీన్ కలర్ అండి. అసలు ఇవైతే చాలా రీజనబుల్గా వచ్చాయి. ఇవి జస్ట్ 15 రూపీస్కి ఒక లైన్ అండి, అంటే 45 రూపీస్కి 3 లైన్స్ అయితే తీసేసుకున్నాను. ఎప్పుడు తీసుకున్నా 3 లైన్స్ తీసుకుంటే సేఫ్ సైడ్ అండి. అలాగే మనం అలా దండ ప్రిపేర్ చేసుకున్నప్పుడు 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ అవుతాయి. ఇంకా ఈ కుందన్స్ చూడండి, బ్లూ కలర్వి I shape, అలాగే పింక్ రౌండ్ షేప్ అయితే ఉన్నాయి. అలాగే ఇదేమో జ్యువెలరీ మేకింగ్ మెటీరియల్ అండి. ఇవి వచ్చేసి ఇవి I pins అండి. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏదన్నా డ్రాప్స్ అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే ఇవి వచ్చేసేమో హెడ్ పిన్స్ అండి, ఇది కూడా డ్రాప్ పెట్టుకోవడానికి. చూడండి ఈ విధంగా అయితే ఉంటాయి.
సో ఈ విధంగా ఇవైతే మనం ఇయర్ రింగ్స్ ప్రిపరేషన్లో యూస్ చేసేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ మేకింగ్లో. అలాగే నెక్స్ట్ ఇవేమో ఇవి I shape కుందన్సే అండి. ఇవి వచ్చేసి పింక్ అలాగే సెరామిక్ గోల్డ్ కలర్ అండి. సెరామిక్ అయితే అసలు చాలా ఎక్సలెంట్ ఫినిషింగ్ ఉందండి అసలు. అంటే నేను ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడైనా కానీ. అంటే మామూలుగా గ్లాస్వే తీసుకున్నాను, ఈ సెరామిక్ అయితే ఇవే ఫస్ట్ టైం తీసుకోవడం. చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి సెరామిక్ రౌండ్ అండి. నేను చూపిస్తాను చూడండి బయటికి తీసి. ఈ విధంగా అయితే ఉన్నాయండి, మంచి ఫినిషింగ్తో ఉన్నాయి. మన బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టుకున్నాక ఇవి స్టిక్ చేసేస్తే అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రెక్టాంగిల్ షేప్, ఇవి కూడా బాగున్నాయి. అండ్ ఇంకా ఇవేమో మూన్ షేప్, నేను ఫస్ట్ చూపించినవి పింక్వి కదా, ఇవేమో గోల్డ్ అండి. సో చూడండి, ఇవి గోల్డ్, అవి పింక్, అది కొంచెం డిఫరెంట్ సైజు, ఇవేమో కొంచెం పెద్దగా ఉన్నాయి గోల్డ్వి. అలాగే ఇవి సిరామిక్ I shape, ఇవి కూడా మంచి క్వాలిటీ ఉన్నాయని చెప్పాను కదా. సో కొన్నేమో అందులో ఉన్నాయి, కొన్నేమో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ సెరామిక్లో కూడా అన్ని డిఫరెంట్ షేప్స్ ఉన్నాయండి. నేనైతే ఈ రౌండ్ అండ్ I shape అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక ప్యాకెట్, ఇవి రెక్టాంగిల్ వే. ఇవి మొత్తం టోటల్ 3 ప్యాకెట్స్ అలా తీసుకున్నాను అనమాట. అయితే ఇవి మనం తీసుకున్నప్పుడు కనీసం ఒక 30 గ్రామ్స్ అండి, ఒక 3 తులాల వరకు తీసుకుంటే మనకి 2 బ్యాంగిల్స్కి పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇవి వచ్చేసి ఇవి రెక్టాంగిల్వి. అలాగే ఇవేమో బ్లూ కలర్వి, ఇందాక ఇంకో ప్యాక్ చూపించాను కదా, సో ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. చూడండి, బ్లూ కలర్ కూడా మంచి కలరింగ్తో సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవేమో మ్యాట్ పింక్ అండి. ఇందాక చూపించిన పింక్ ఏమో అవి గ్లాస్వి, ఇవేమో మ్యాట్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మ్యాట్వి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తాయి, బట్ గ్లాస్వి మంచి లుక్ కనిపిస్తాయండి. అంటే దేని లుక్ దానికి. ఇంకా ఆ గ్లాస్వి అయితే మంచి స్టోన్ ఫినిషింగ్ లాగా వస్తుంది. అండ్ కట్టర్ అయితే బాగుందండి, అసలు చాలా చాలా బాగుంది. సో వీటన్నింటినీ మనం యూజ్ చేసుకొని మనమైతే బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇంకా శారీ పిన్స్ కానీ ఆ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే అవేమో క్రిస్టల్ బీడ్స్ నెక్ పీస్కి యూజ్ చేయడానికి నేను తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ ఇవి వచ్చేసేమో ఇవి శారీ పిన్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఓవెల్ షేప్లో చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇది కూడా సిల్క్ థ్రెడ్వి శారీ పిన్ ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. చాలా మంచిగా ఉన్నాయండి. అండ్ ఆ పిన్ కూడా మంచి స్టాండర్డ్గా ఉంది, చాలా బాగుంది.
సో ఇందాక నేను ఈ ఇయర్ బేసెస్ చూపించాను కదా, సో వాటిని అయితే నేను జస్ట్ ప్యాకెట్లో ఉంచి చూపించాను కదా, బయటికి తీసి చూపిస్తాను. దీన్ని అయితే మనం తయారు చేసిన దానికి స్టిక్ చేసేసి దానికి బ్యాక్ సైడ్ అయితే ఇది గ్రిప్ లాగా అండి. సో ఇలాంటివి మనకు నచ్చినట్లుగా పెట్టుకోవచ్చు, నచ్చినట్లుగా చేసేసుకోవచ్చు. సో మన ఛానల్ని ఈ వీడియోతో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అలాగే ఈ మెటీరియల్ అంతా అంటే ఇంకా ఏమైనా క్వైరీస్ కావాలంటే నాకైతే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదైతే ఓవరాల్గా నేను తీసుకున్న మెటీరియల్ అండి. సో మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఇప్పటివరకు నేను చూపించిన క్రాఫ్ట్స్, డిఐవైస్ అయితే ఉన్నాయి. So that's all for today. Thank you for watching. Bye bye.